రాజకీయంగా చూసుకుంటే ఏపీలో చాలా మార్పులు వచ్చేశాయి. చంద్రబాబు తన సహజ ధోరణికి భిన్నంగా యూత్ కు పెద్దపీట వేశారు. గతానికి భిన్నంగా పాలనలోనూ కొత్త మార్కు వేసేందుకు ప్రయత్నిస్తున్నారు. నవ్యాంధ్రకు తొలి సీఎం అయిన చంద్రబాబు నాయుడు ఈ 5 ఏళ్లలో అనేక మార్పులు తీసుకురావాలని భావిస్తున్నారు. తాను గతంలో చేసిన పొరపాట్లు దొర్లకుండా చూస్తూనే ఇతరులకు ఇవ్వాల్సినంత స్వేచ్ఛ ఇస్తున్నారని పేరు తెచ్చుకుంటున్నారు. ఇక మిగిలింది ఫలితాలు రాబట్టడమే. మరి చంద్రబాబు ముందున్న లక్ష్యాలేంటి? 2024లో పాలన పరంగా ఏపీలో చోటు చేసుకున్న పరిణామాలేంటి?
2024లో ఆంధ్రాలో చోటు చేసుకున్న అనూహ్య పరిణామాలు. జగన్ ప్లేస్లోకి చంద్రబాబు, చంద్రబాబు ప్లేస్లోకి జగన్. పవన్ కళ్యాణ్ దూకుడు, నారా లోకేష్ కామ్ గోయింగ్. ఏపీ రాజకీయ చరిత్రలో పాలన వ్యవహారాల్లో ఇంతకు ముందెన్నడూ కనిపించని దృశ్యాలు కనిపిస్తున్నాయి. 30 ఇయర్స్ తడిగుడ్డ వేసుకుని పరిపాలిస్తా అనుకుని ప్లాన్ చేసుకున్న జగన్ను ఆంధ్ర జనం ఇంటికి తరిమేశారు. మరో అవకాశం కోసం గతంలో జరిగిన పొరపాట్లను సరిదిద్దుతా అనుకుని ఆమెరకు చాప కింద నీరులా పనిచేసుకుపోయిన చంద్రబాబు అండ్ టీమును ఆశీర్వదించారు. నిజానికి చంద్రబాబుకు మళ్లీ పవర్లోకి వచ్చే సినిమా లేదని జగన్ అండ్ టీం అత్యంత బలంగా భావించింది. అటు చంద్రబాబేమో మరొక్క అవకాశమిస్తే తానేంటో ఈ లేటు వయసులోనైనా నిరూపించుకుంటా అని నిశ్చయించుకున్నారని ఆయన ప్లానింగ్కు ప్రస్తుత పనితీరే అద్దం పడుతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అయితే చంద్రబాబు సొంతంగా బహుశా అంతటి మ్యాజిక్ సాధించేవారు కాదేమో, కానీ ఆయనకు పవన్ కళ్యాణ్ తోడవ్వడం అసాధ్యాన్ని సుసాధ్యం చేసింది. అయితే చంద్రబాబును లైట్ తీసుకోవడం వరకు బానే ఉన్నా పవన్ ని లైట్ తీసుకోవడమే జగన్ పాలిట శాపంగా పరిణమించింది. పవన్ విషయంలోనే తాను తప్పటడుగు వేస్తున్నట్టు గ్రహించలేకపోవడం ఏపీ రాజకీయాల గతిని మార్చేసింది అంటున్నారు రాజకీయ నిపుణులు. మరి రాబోయే మార్పుకు 2024లోనే పునాదులు పడ్డాయా? అందుకు జవాబు రావాలంటే చంద్రబాబు ఈ 5 ఏళ్ల పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందనేది చూడాలి. పాలన విధానం మరింత స్పష్టంగా అర్థం కావాలంటే 2025లో అమలు చేయబోయే విధానాలను అర్థం చేసుకోవాల్సిందే. 2024 పవన్కు భారీ శుభవార్తలే మోసుకొచ్చింది. జగన్ను పడగొట్టాలి అనుకున్న లక్ష్యంలో ఏనాడు రాజీ పడని పవన్ అందుకు సరైన పంతా ఏంటో తానే అందరికీ విడమర్చి చెప్పడం విశేషం. రాజకీయ విశ్లేషకులకు మాత్రమే కాదు, అటు ఫ్యాన్స్ ను, ప్రజా వర్గాలను, ఓటర్లను సైతం తన విజన్తో కన్విన్స్ చేశారు. ఆయా వర్గాలు కూడా పవన్ ఫిలాసఫీకి బాగానే కనెక్ట్ అయ్యారు. మరోవైపు పవన్ తన బలాలు, తన పార్టీ బలాలు, అవతలి పార్టీ బలహీనతలు, ఆయా అభ్యర్థులను బాగా అర్థం చేసుకుని తన మెంబర్స్ ని రంగంలోకి దింపి అనూహ్యంగా 100% స్ట్రైక్ రేట్ సాధించేశారు. అందుకే ఈ ఫలితాల ద్వారా ఢిల్లీ పెద్దల ఆదరణ చూరగొన్నారు పవన్. ఆయన గురించి మరో రకంగా చెప్పుకోవాలంటే పవన్ అనాఫిషియల్ గా ఇప్పుడు కేంద్రం మనిషిగానే భావించాల్సి వస్తుంది అంటున్నారు రాజకీయ పరిశీలకులు.
మరోవైపు చంద్రబాబు నాయుడు తన సహజ శైలికి భిన్నంగా ఈసారి టికెట్ల కేటాయింపులో యూత్కు అధిక ప్రాధాన్యం ఇచ్చారన్న విషయం ఆ జాబితా చూస్తేనే తెలిసిపోతుంది అంటున్నారు నిపుణులు. మూస ధోరణిలో మాట్లాడే, మూస ధోరణిలో వ్యవహారాలు నడిపే పాత తరం వారికి ప్రాధాన్యత తగ్గించి కాస్త కొత్తగా యంగ్ అండ్ ఎనర్జెటిక్ ఫోర్సెస్ కు ప్రయారిటీ ఇవ్వడంతో పాటు పవన్ సూచనలకు అనుగుణంగా ఎత్తుగడలు వేశారు. అద్భుతమైన ఫలితాలు రాబట్టారు. అటు 2019లో 151 సీట్లు దక్కించుకున్న ఫ్యాన్ పార్టీ 11 అసెంబ్లీ స్థానాలకే పరిమితమైంది. గత ఎన్నికల్లో 23 స్థానాలకే పరిమితమైన టీడీపీ ఇప్పుడు 144 స్థానాల్లో విజయం సాధించింది. బీజేపీ జనసేనతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఇక అన్నిటికన్నా కలిసి వచ్చిన అంశం ఏంటంటే కేంద్రంలో రాబోయేది మళ్లీ ఎన్డీఏ ప్రభుత్వమేనన్న అంచనా మేరకు గతంలో చేసిన పొరపాట్లు రిపీట్ కాకుండా ఎన్డీఏలో చేరిపోయారు చంద్రబాబు. బాబుతో పొత్తుకు ఢిల్లీ పెద్దలు ససేమిరా అన్నా తనకు ఉండే యాక్సెస్తో పవన్ సారథ్యం వహించి కూటమిని ఏర్పాటు చేయించారు. ఆ విధంగా ఏపీలో, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలే అధికారంలో ఉండడంతో అమరావతి పనులు శరవేగంగా జరిగిపోతున్నాయి. ఇప్పుడు చంద్రబాబు ముందున్న లక్ష్యం అమరావతి అభివృద్ధి కేంద్రంగా నిలపడం, పరిశ్రమలను రప్పించడం, ప్రజలకు పాలన ఫలాలు అందుబాటులోకి తేవడం, మరోవైపు పోలవరాన్ని ప్రజల వరంగా చేసి చూపించి శభాష్ అనిపించుకోవడం. చంద్రబాబు ఈ మూడు పనుల్లో సక్సెస్ అయితే ఆయన 100% సక్సెస్ అయినట్టేనని రాజకీయ నిపుణులు వ్యాఖ్యానిస్తున్నారు. ఇదే సమయంలో వైసీపీ అధికారానికి దూరం కావడంతో ఆ పార్టీ నేతలు ఫ్యాన్కు స్వస్తి చెబుతున్నారు. మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని, మాజీ మంత్రి మోపిదేవి వెంకటరమణ, మాజీ ఎంపీ బీద మస్తాన్రావు వైసీపీని వీడి టీడీపీలో చేరారు. మరో మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ కూడా ఆ పార్టీని వీడారు. మరికొందరు నాయకులు కూడా పార్టీ వీడేందుకు ముహూర్తాలు సిద్ధం చేసుకుంటున్నారట. అధికారంలో ఉన్నప్పుడు పార్టీ నేతలను, ప్రజాక్షేత్రాన్ని లైట్ తీసుకున్న జగన్ ఈ మధ్య మళ్లీ యాక్టివేట్ అయ్యారు. 2025 సంక్రాంతి నుంచి జిల్లాల వారీగా పర్యటించాలని, ప్రజల్ని మళ్లీ పలకరించాలని ప్లాన్ చేసుకున్నారు. 6 నెలల్లో చంద్రబాబు పాలన ఎలా ఉందో, ఎలా ఉండబోతుందో జగన్ అప్పుడే ఓ అంచనాకు వచ్చేశారట. కూటమి పార్టీలు ఇచ్చిన సూపర్ 6 హామీలో అత్యంత కీలకమైన ఉచిత బస్సు హామీ అనేది ఇప్పటికీ అమలుకు నోచుకోలేదు. 18 ఏళ్ల వయసు దాటిన మహిళలకు 1500 రూపాయల ఆర్థిక సాయం అందలేదు. ఇలా జనాన్ని ఆకట్టుకునే హామీలు కూటమి సర్కారు ఎప్పుడు అమలు చేస్తుందో నిలదీసేందుకు జగన్ రెడీ అవుతున్నారు. అయితే చంద్రబాబు ఈ 6 నెలల్లో ఏమీ చేయలేదా అనే ప్రశ్న కూడా వేసుకోవాల్సి ఉంది. బాబు ప్రస్తుత పాలనలో సూపర్ 6 హామీలు అమలు కాకపోయినా ప్రభుత్వం నుంచి అందాల్సిన సంక్షేమ పథకాలను ఆలస్యం కాకుండా అమలు చేస్తున్నారు. పెన్షన్లు టైంకి ఇవ్వడం, ఉద్యోగుల వేతనాల చెల్లింపును గాడిలో పడేయడం వంటి అంశాల్లో సక్సెస్ అయ్యారు. మరోవైపు ఏపీని ఊపేస్తున్న ఫ్యాక్షనిస్టుల అరాచకాలపై బాబు సర్కారు ఉక్కుపాదం మోపింది. కాంట్రాక్టర్ల అవతారమెత్తిన రౌడీలు గూండాల పని పడుతున్నారన్న పేరు తెచ్చుకున్నారు చంద్రబాబు.
ఈ సంవత్సరం ఎండింగ్లో తెరమీదికొచ్చిన రేషన్ బియ్యం అక్రమ రవాణా ఏపీ సర్కార్ పంతానికి నిదర్శనంగా మారింది అంటున్నారు. కాకినాడ పోర్టు నుంచి అక్రమంగా రవాణా అవుతున్న అంశాన్ని కూపిలాగేందుకు పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్ వంటి నాయకులు తీసుకున్న చొరవతో ఏపీ సర్కారుకు మంచి మార్కులు పడ్డాయి. అవినీతి విషయంలో తాము సైలెంట్గా ఉండబోమన్న సంకేతం చంద్రబాబు సర్కార్ ఇచ్చినట్లయింది. మరోవైపు ఇటీవలే మాజీ మంత్రి పేర్ని నానికి చెందిన గోడౌన్ల నుంచి అక్రమంగా దారి మళ్లిన రేషన్ బియ్యం ఏపీలోనే వైసీపీ నేతలను వణికిస్తోంది. దశలవారీగా పేర్ని నాని వాయిస్ మారుతూ వస్తుండడం ఏపీ ప్రజలకు అసలైన సినిమా చూపిస్తోంది అంటున్నారు. అయితే కొందరు వైసీపీ నేతలు మాత్రం ఇప్పటికీ తమ పాత ధోరణిలోనే అవినీతికి వంత పాడేలా కామెంట్లు చేస్తూ తాము ఇంకా మారలేదు అనే సంకేతాలు పంపిస్తున్నారట. ఏపీలో మరో ఆసక్తికరమైన అంశం ఏంటంటే నారా లోకేష్ ను ఒకప్పుడు దారుణంగా పరాభవించిన వైసీపీ నేతలు ఇప్పుడు వారే ఆశ్చర్యపోయేలా యువనేత వ్యవహరిస్తున్నారన్న పాజిటివ్ టాక్ తెచ్చుకోవడం. నారా లోకేష్ పూర్తిగా పని మీదనే దృష్టి పెట్టారని, ఎక్కడా అనవసరంగా హైప్ చేయకుండా పాలనలో తండ్రి మార్కు కనిపించేలా టీడీపీ భవిష్యత్తుకు బలమైన పునాదులు వేసేలా పని చేసుకుపోతున్నారన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. చంద్రబాబు ఆలోచనంతా పార్టీ మీదనే. ఆ పార్టీని నడిపించాల్సిన పూర్తి క్వాలిటీస్ అన్ని తన కుమారుడైన లోకేష్ కలిగి ఉండడమే ఆయన లక్ష్యం. ఆ మేరకు లోకేష్ ఈ టర్మ్లో పూర్తి స్థాయిలో వర్కౌట్ చేస్తున్నారన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. అంటే ఇప్పుడు జగన్ పవన్ ను గాని రేపటి రోజుల్లో లోకేష్ ను గాని లైట్ తీసుకునే ఛాన్స్ ఇక ఉండదన్నమాట. ఇప్పటి వరకు చంద్రబాబు తప్ప మరో వ్యక్తి లేడు అని చెప్పుకునే టీడీపీకి లోకేష్ రూపంలో సైలెంట్ లీడర్ దూసుకుపోతున్నాడనే టాక్ ఏపీ రాజకీయాల్లో చాప కింద నీరులా ఫ్రేమ్ అవుతోంది. రేపటి రోజుల్లో పవన్ తో పాటు లోకేష్ కూడా 100% పొలిటీషియన్స్ అవుతున్నారు. దీన్ని బట్టి వచ్చే ఎన్నికల నాటికి ఏపీ రాజకీయ స్వరూప స్వభావాలు పూర్తిగా మారిపోబోతున్నాయన్నమాట. అమరావతి నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వం 15,000 కోట్ల రుణం అందిస్తామని గత బడ్జెట్లో హామీ ఇచ్చింది. అందులో 90% కేంద్రం, 10% రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. ఈ రుణంపై 15 ఏళ్లు మారిటోరియం ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన 10% నిధులను కూడా కేంద్రమే సర్దుబాటు చేస్తుండడం విశేషం. రాజధాని నిర్మాణానికి అవసరమైన నిధుల్లో ప్రపంచ బ్యాంక్, ఆసియా అభివృద్ధి బ్యాంక్ సంయుక్తంగా ఈ రుణాన్ని అందించేందుకు సుముఖత వ్యక్తం చేశాయి. ఈ మేరకు ప్రపంచ బ్యాంక్ బృందం సభ్యులు కూడా అమరావతిలో పర్యటించడం పూర్తయింది. అటు పోలవరం నిర్మాణానికి కేంద్రం అక్టోబర్లో 2,348 కోట్లు విడుదల చేసింది. అయితే షరతులు మాత్రం పాతవే. 75% నిధులు ఖర్చు చేస్తే మిగిలిన నిధులను విడుదల చేస్తామని కేంద్రం గతంలో లాగే షరతు విధించింది. పాత అనుభవాలను దృష్టిలో ఉంచుకున్న చంద్రబాబు ఈసారి కేంద్రంతో పూర్తి సఖ్యంగా ఉంటూ జరగాల్సిన పనులన్నీ జరిపించడం మీదనే దృష్టి సారించారంటున్నారు రాజకీయ పరిశీలకులు. 2026 అక్టోబర్ నాటికి పోలవరంలో నీటిని నిల్వ చేసేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు.
తిరుపతి లడ్డూ వివాదం ఏపీ రాజకీయాల్లో అన్నిటికన్నా హైలైట్గా నిలిచింది. తిరుపతి లడ్డుకు ఉపయోగించిన నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసిందని చంద్రబాబు చేసిన ప్రకటన కలకలం రేపింది. ఎన్డీడీబీ రిపోర్టును బయట పెడితే తిరుమల రిపోర్టును టీడీపీ కార్యాలయం నుంచి ఎలా విడుదల చేస్తారని వైసీపీ నేతలు ప్రశ్నించారు. దీనిపై విచారించిన సుప్రీంకోర్టు సీబీఐ పర్యవేక్షణలో సిట్ ఏర్పాటు చేస్తూ అక్టోబర్లో తీర్పు వెలువరించింది. కల్తీ నెయ్యి వాడినందుకు పవన్ కళ్యాణ్ 11 రోజుల ప్రాయశ్చిత్త దీక్ష బూనారు. మరోవైపు ఎన్నికల ఫలితాలు వెలువడిన 4 రోజులకే విజయవాడ, గుంటూరు ప్రాంతాల్లో రెడ్ బుక్ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు వైసీపీ నేతలు. వైఎస్ హయాంలో నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించిన అధికారుల పేర్లను ఒక రెడ్ బుక్ లో రాసుకుంటున్నానని ఎన్నికల ప్రచారంలో భాగంగా లోకేష్ చెబుతూ వచ్చారు. అయితే ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వైసీపీ నాయకులపై వరుసగా కేసులు నమోదయ్యాయి. అందువల్ల టీడీపీ హయాంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందా అంటూ వైసీపీ నేతలు ప్రశ్నించారు. వైసీపీ నేతలను టార్గెట్ చేస్తున్నారన్న విమర్శలు కూడా వినిపించాయి. మరోవైపు ఈ సంవత్సరం ఏపీలో వైఎస్ జగన్, షర్మిల ఆస్తుల వివాదం చర్చనీయాంశంగా మారింది. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా జగన్పై షర్మిల తీవ్రమైన విమర్శలు చేశారు. Saraswati power and industries private limited కంపెనీలో వాటాల బదిలీకి నేషనల్ కంపెనీస్ లా ట్రిబ్యునల్లో జగన్, ఆయన భార్య వైఎస్ భారతి ఈ ఏడాది ఆగస్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ కంపెనీలోనే తన భార్య వాటాలను అక్రమంగా తన తల్లి వైఎస్ విజయమ్మ పేరు మీదకు బదిలీ చేశారని ఆ పిటిషన్లో ఫిర్యాదు చేశారు. కోర్టు అనుమతులు లభించిన తర్వాత ఈ షేర్లను బదిలీ చేయాలనేది జగన్ వాదన. తమ అనుమతి లేకుండానే గిఫ్ట్ డీడ్ ను క్లియర్ చేసుకున్నారని, ఇది కంపెనీ రూల్స్ కు విరుద్ధమని జగన్ వాదించారు. దీనిపై షర్మిల మండిపడ్డారు. ఇవి తీవ్రమైన విమర్శల దాకా వెళ్లాయి. కుటుంబ వ్యవహారాలు రచ్చకెక్కినట్టయింది. షర్మిల, జగన్ పిల్లలకు సమానంగా ఆస్తి దక్కాలనేది వైఎస్ రాజశేఖర్రెడ్డి అభిమతమని షర్మిల వాదిస్తున్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా చంద్రబాబు సర్కార్ ముందున్న సవాళ్లల్లో ఉద్యోగ, ఉపాధి అవకాశాలను కల్పించడం. అద్భుతమైన మ్యాన్ పవర్ ఉన్న ఏపీలో ప్రతి చేతికి పని కల్పించడం అనేది అతిపెద్ద సవాలుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. కోస్తాలో నీటికి సమస్య లేకున్నా సుదూరంగా ఉండే రాయలసీమకు తాగునీరు, సాగునీరు శాశ్వత ప్రాతిపదికన అందించడం, అందుకోసం కృష్ణా జలాల విషయంలో తెలంగాణతో ఉన్న పంచాయతీని సామరస్యంగా తెంపుకోవడం చంద్రబాబు పరిణితికి ఓ పరీక్షగా మారుతుందన్న అభిప్రాయాలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. కృష్ణా జలాల్లో వాటా కోసం వైఎస్ జగన్ హయాంలో అర్ధరాత్రి డ్యామును ఆధీనంలోకి తీసుకోవడం, ఆ తర్వాత మంచినీటి కోసం ఇలా డ్యాంను స్వాధీనం చేసుకోక తప్పలేదని వివరించుకోవాల్సి రావడం వంటిది రిపీట్ కాకుండా చూడాల్సి ఉంది. అయితే ఇప్పుడు తెలంగాణలో ఉన్నది రేవంత్ ప్రభుత్వమే కాబట్టి అది చంద్రబాబుకు సానుకూలంగా మారే అవకాశం ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అది పూర్తయితే శాశ్వత ప్రాతిపదికన నీటి వాటా సాధించుకునే వీలుంటుందని, అది పంటలకు మాత్రమే గాక పరిశ్రమలకు అక్కరకొస్తుందని నిపుణులు వ్యాఖ్యానిస్తున్నారు. మరి 2025లో చంద్రబాబు ఈ రంగాల్లో ఎంతమేరకు సక్సెస్ అవుతారో చూడాల్సి ఉంది.